హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఏ కష్టం వచ్చినా కానీ, ఏ నష్టం వచ్చినా కానీ, నీ కష్టానికి, నష్టానికి, బాధలకి అన్నిటికీ కూడా కేవలం పదకొండు రోజుల్లో ముగింపు పలికే అవకాశం అయితే నేను ముందుకు తీసుకొచ్చాను. ఈ అదృష్టం అనేది నీకు మళ్ళీ రాదమ్మా. ఇప్పుడే ఈ వినాయకుడిని తాకు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశం గురించి ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వినండి. ఇక తల్లి, కష్టంతో అలసిపోయావు, నష్టాలతో కృంగిపోయావు, ఎన్నో ఇబ్బందులను భరించలేక ఈ యొక్క సముద్రమైన ఈ నిండా లోతు మునిగిపోయిన నీ జీవితంలో నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక, ఎటు చూసినా కూడా ఆనందం కనబడక, దిక్కు తోచని స్థితిలో అసలు నా పరిస్థితి ఏంటి అని చెప్పి నా బాధాల మీద పడి కన్నీటిని కారుస్తున్నావు. ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డ కన్నీటిని కారుస్తూ ఉంటే ఆ తండ్రి పడే ఆవేదన ఎంత బాధాకరంగా ఉంటుందో వర్ణించలేనిది. ఆ బాధ నిన్ను చూసిన ప్రతిసారి కూడా నా మనసు అనేది పడుతుంది. కాకపోతే కొన్ని కర్మల కర్మల ఫలితం అనుసారంగా నీ యొక్క కర్మ ఫలితం ఇదే కాబట్టి, నీ జీవితం ఇలా నిర్ణయించబడింది కాబట్టి, నీ యొక్క కష్టాలను కనీసం కొంచెమైనా కానీ తగ్గించే ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. కానీ బిడ్డ, ఈరోజు నీకు ఎంత అదృష్టం కలిసి వచ్చింది అంటే కనుక, సాక్షాత్తు ఆ యొక్క వినాయకుడే నీ యొక్క కష్టాన్ని తీర్చడానికి నీ ముందు నా సందేశం రూపాన ఇది నీ చెవిన పడేలా చూస్తున్నాడు. కనుక ఇకపై నువ్వు ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా మనస్సులో ఈరోజు అమావాస్య, మనసులో ఆ వినాయకుడిని తలుసుకో. బుధవారము వినాయకుడికి ఎంతో ఇష్టమైనది కాబట్టి ఈరోజు వినాయకుడిని తలుచుకుంటూ ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పేనట్లుగా నేను చేసినట్లయితే సరిగ్గా పదకొండవ రోజుకి నీ యొక్క కష్టం ఏదైతే తీరుతుంది, నీ యొక్క బాధ ఏదైనా తీరుతుంది, నీ యొక్క బంధం గురించి సమస్య ఏదైనా తీరుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఉద్యోగం విషయంలో మంచి ఫలితం అనేది వస్తుంది, వ్యాపారం విషయంలో అధిక రాబడి అనేది వస్తుంది. ఇలా అన్ని రకాలుగా ఉన్న కలిసి వచ్చే అద్భుతమైన మార్గం అనేది నేను నీకు ఈరోజు పంపిస్తున్నాను. తల్లి, ఇది చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఇన్ని కష్టాలను నేను పడుతున్నాను కదా, ఈ చిన్న కష్టం మాత్రం నేను భరించాను అంటే, ఇది ఒక్కటి నేను దాటాను అంటే ఖచ్చితంగా నా యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా దూరం అయిపోతాయి అని చెప్పి మొదట నువ్వు మనసులో సంకల్పం చేసుకొని నిన్ను నువ్వు ధైర్యంగా మలుచుకొని ఈ యొక్క కష్టాన్ని పడడానికి సిద్ధంగా ఉండు. మనసుతో, నమ్మకంతో, గౌరవంతో, శ్రద్ధ భక్తితో గనక చేసినట్లయితే ఇప్పుడు ఈ చిన్న కష్టం అనేది అసలు నీకు కష్టంగానే అనిపించదు అని గుర్తుపెట్టుకో. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే సరిగ్గా పదకొండు రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. ఎటువంటి వ్యసనాలు, ఆల్కహాల్, సిగరెట్, ఇంకా పాన్ పరాక్ ఇలాంటివి ఏవి కూడా ఉంటాయి కదా, అవంటివి ఏవి కూడా ముట్టకూడదు. మాంసాహారం తినకూడదు, బూతులు మాట్లాడకూడదు. సంసార జీవితానికి ఈ పదకొండు రోజులు కూడా దూరంగా ఉండాలి. ఇలా ఈ కఠినమైన దీక్షను గనక చేసినప్పుడు పదకొండు రోజులు చాలా శుద్ధితో, చాలా శుభ్రతతో గనక ఉన్నట్లయితే నీ యొక్క ఆ కర్మ ఫలితం అనేది దూరం అవుతుంది. కష్టాల నుంచి బయట ఆనందంగా ఉంటావు. ఈ యొక్క పదకొండు రోజులు చేసే ప్రక్రియ ఏదై ఏ విధంగా ఉంటుందంటే, ఉదయాన్నే పదకొండు రోజులు కూడా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. అది కూడా ఒక మం బుధవారం రోజున మొదలు పెట్టుకోవాలి. అంటే నువ్వు పదకొండు రోజులు నాకు ఏ ఆటంకాలు లేవు, ఏ డేటులు టైములు లేవు, నేను బహిష్టు అవను, నేను ఈ పదకొండు రోజులు సంసార జీవితానికి దూరంగా ఉంటాను, ఈ పదకొండు రోజులు మద్యపానీయాలకు వ్యసనాలకు దూరంగా ఉంటాను అని అనుకున్నప్పుడు నువ్వు సరిగ్గా బుధవారం రోజు నువ్వు బ్రహ్మ ముహూర్తంలో దీనిని మొదలు పెట్టాల్సి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అనగా మూడున్నర నుంచి ఐదున్నర వరకు ఉంటుంది. ఈ మూడున్నర నుంచి ఐదున్నర వరకు ఉండే ఈ రెండు గంటల సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నువ్వు పొద్దున్నే నిద్రలేచి, అంటే లే అంటే మూడున్నర కంటే ముందే నిద్రలేచి స్నానం చేసేసి చక్కగా ఉతికిన బట్టలను ధరించి, తలంటు స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ముందుగానే పూజ గదిని శుభ్రపరచుకోవాలి. లేదా ఆ వినాయకుని పటం వరకు అయినా సరే శుభ్రం చేసుకోవాలి. పదకొండు రోజులు కూడా పదకొండు సార్లు వినాయకుని అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి చదువుకోండి. ఆ వినాయకుడి ప్రత్యేకించి శ్రద్ధతో అష్టోత్తరాలు చదువుకొని మొదట ఏ కష్టం తీరాలి అనుకుంటున్నావో, ఏది నీకు కలిసి రావాలి అనుకుంటున్నావో, ఏది జరిగితే నీ జీవితం అద్భుతంగా మారుతుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావో, అసలు నీ సంకల్పం ఏంటి అని చెప్పి ఆ సంకల్పం అనేది స్థిరంగా మనసులో సంకల్పించుకోవాలి. కేవలం ఒక్క కోరికను మాత్రమే సంకల్పించుకోవాలి అని గుర్తుంచుకో. ఆ వినాయకుడిలో ఉండే ఈ రెండు లైన్లు మీరైతే వినాయకుడిది ఒక్క ఓన్లీ ఇది చదువుకోండి. ఏంటంటే వినాయకుడి రుణ విమోచన సూత్రమైనా లేకపోతే వినాయకుడి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి చదువుకోండి. రుణ విమోచన సూత్రం చదువుకుంటే మీకున్న అప్పులు తీరిపోతాయి, ఆ బాధలు తీరిపోతాయి. ఎలా బయటపడుతున్నాం అర్థం కానప్పుడు మన సమస్యలను, కష్టాలను, బాధలను తీర్చే ఒకే ఒక దైవం వినాయకుడు. ఎందుకంటే వినాయకుడికి చాలా శక్తి ఉంటుంది. ఆయన ఆయన మొదటి ఆది గురువు. ఆయన కష్టాలను దూరం చేయడానికైనా, ఆ గ్రహాలను అనుకూలంగా మార్చడానికైనా, జాతక దోషాలను తొలగించడానికైనా, ఇలా మనకి చిన్న కష్టాలను కష్టం నుంచి పెద్ద కష్టం వరకు ఏది అయినా సరే తీర్చడానికి మొదటిగా మొక్కాల్సిన దైవం అన్ ఆ వినాయకుడే. కనుక బ్రహ్మముహూర్తంలో ఈ పదకొండు రోజులలో బ్రహ్మముహూర్తంలోనే ఈ వినాయకుడి రుణ విమోచన సూత్రం కానీ అష్టోత్తరాలు చదువుకోండి. పదకొండు సార్లు పూర్తయ్యేంత వరకు మధ్యలో ఎప్పుడు లేవకుండా, ఒకవేళ మధ్యలో మీకు ఆయాసంగా అనిపించినా లేదా నీరసంగా అనిపించినా కూర్చున్న ప్లేస్లోనే విశ్రాంతిని తీసుకొని ఒకసారి చదివి ఆపి మళ్ళీ విశ్రాంతి తీసుకొని మరొకసారి చదువుతూ ఇలా పదకొండు సార్లు గ్యాప్ టు గ్యాప్ ఇచ్చుకుంటూ చదువుకోవచ్చు. ఇక పదకొండవసారి ఆ వినాయకుడు రుణ విమోచన సూత్రం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ డే రోజు ఆయనను వినాయకుడికి చదువుకోవాలి. రుణ విమోచన సూత్రం మళ్ళీ మొత్తం చదువుకున్న తర్వాత ఆఖరికి మీ పేరుకు మీ పేరును చదువుకోవాలి. మాకు రుణాలు తీరిపోవాలని చెప్పేసి మీ పేరును చదువుకోవాలి. ఈ విధంగా చదవడం వలన మీ యొక్క సంకల్పం ఏదైనా కానీ తప్పకుండా నెరవేరుతుంది. పదకొండవ రోజు వినాయకుడిది ఈ రుణ విమోచన సూత్రం పూర్తి అయిపోయిన తర్వాత ఈ రుణ విమోచన సూత్రం పూర్తి అయిపోయిన తర్వాత ఆ వినాయకుడు మనిషి రూపంలో ఏదో ఒక మన కష్టంలో ఉన్న వ్యక్తికి ఎలా సహాయం చేశాడో అందులో మనకు ఆ విధంగా మన కోరికలను నెరవేర్చి ఏదో ఒక రూపంలో చేతే మన కోరికలు నెరవేరుస్తాడు. నియమ నిష్టలతోటి బ్రహ్మ ముహూర్తంలో పదకొండు రోజులు పదకొండు సార్లు ఆ వినాయకుడి గణ రుణ విమోచన సూత్రం గనక మీరు చక్కగా పూర్తి చేసినట్లయితే పదకొండవ రోజే సాక్షాత్తు ఆ వినాయకుడే ఏదో ఒక మనిషి రూపంలో వచ్చి మీ కోరికలు కానీ కష్టాలు కానీ ఏదైనా కానీ తీర్చి వెళ్తాడు. ఇదే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో అదృష్టపు గడియలు ఎన్ని చేసినా కూడా రావడం లేదు. ఈ కష్టాలు ఈ బాధలు ఎన్ని చేసినా కూడా పోవడం లేదు.
నా కర్మ ఇంతే, నా కష్టం పడుతున్నాను కానీ ప్రతిఫలం అనేది కనిపించటం లేదు, ఈ బా బాధలు పడలేకపోతున్నాను, దేవుడా ఏం చేయమంటావు నన్ను అని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక బుధవారం ఈ యొక్క వినాయకుడు రుణ విమోచన సూత్రం చదవండి. ఇది చదివేటప్పుడు ఆఖరి రోజు మరొక్కసారి చెప్తున్నాను, ఆఖరి రోజు ఆ వినాయకుడి రుణ విమోచన చదివేటప్పుడు కంపల్సరీగా మీ పేరు చదువుకుంటూ పదకొండవ రోజు ఆ వినాయకుడి రుణ విమోచన సూత్రం ఖచ్చితంగా చదవాలి. నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించి ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టుకోవాలి. ఈ రుణ విమోచన చదివేటప్పుడు సరిగ్గా మీరు నియమ నిష్టలతోటి కింద పడకని వేసి పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు, బూతులు మాట్లాడకూడదు. ఇంత భక్తి శ్రద్ధలతో గనక చేసినట్లయితే నీ యొక్క కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ కూడా ముగింపు అయిపోతాయి. నీ జాతక దోషం అనేది పూర్తిగా పటాపంచలైపోతుంది. నీకు అదృష్టం అనేది వెయ్యి రేట్లు కాదు, పదివేల రేట్లు అనేది కలిసి వస్తుంది. ఈ సంకల్పం నీది ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం సరిగ్గా పదకొండవ రోజు ఆ రుణ వినాయకుని రుణ విమోచన సూత్రం పూర్తి అయిపోయిన తర్వాత ఆ సాక్షాత్తు ఆ వినాయకుడే మనిషి రూపంలో వచ్చి నీ యొక్క కష్టాన్ని, కోరికలను, బాధలను తీర్చి వెళ్తాడు. ఇది జరిగి తీరుతుంది అని చెప్పి ఈరోజు మనకి బాబాగారు వినాయకుడి తాకమని సంకల్పాన్ని అందించారండి. ఎంత అర్థం ఉందో కదా. ఎందుకంటే బిడ్డ, ఎన్నో కష్టాలను పడ్డావమ్మా, ఎంతో బాధలు అనుభవించావు, నరక యాతన పడుతున్నావు, మానసికంగా ముందడుగు వేయలేకపోతున్నావు, వెనక్కి తగ్గలేకపోతున్నావు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, అందరూ ఉన్న అనాథలాగా బ్రతుకుతున్నావు, మానసికంగా కృంగి కృషించిపోతున్నావు. నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా తీర్చడం కోసమే నీ యొక్క మార్గాన్ని నేను నీకు పంపిస్తున్నాను తల్లి. తల్లి, ఇకనైనా కానీ ఈ చిన్న బాధని పడమ్మ. అదేంటంటే పదకొండు రోజుల కష్టం అనుకోకుండా, నష్టం అనుకోకుండా నేను చేయగలను అని చెప్పి సంకల్పించుకొని ఇలా కనుక నువ్వు చేసినట్లయితే నీ బాధలన్నీ కూడా ఇకపై నువ్వు స్వస్తి చెప్పవచ్చు తల్లి. తల్లి, ప్రతి మనిషికి కూడా భూమి మీద ఏదో ఒక కష్టంతో ఆ మనిషి బాధపడుతూనే ఉంటాడు. కష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ కొంతమందిని ఆ కష్టాలు కుదించి వేస్తూ ఉంటాయి. అవి తట్టుకోలేక మనిషి చాలపు వరకు వెళ్ళి వస్తూ ఉంటాడు. కనుక ఎటువంటి కష్టమైనా కానీ నా బిడ్డ పడకూడదు, నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ అనుకూలమైన అనుకున్నట్టుగా జరగాలి. నా బిడ్డ ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను పడింది, ఇకనైనా కానీ నాను సంతోషంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క సంకల్పాన్ని నేను నీ ముందుకు తీసుకొని వచ్చానమ్మా. బిడ్డ, ఇకనైనా కానీ నీ సంకల్పాన్ని చేసుకొని నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పును తెచ్చుకునే ప్రయత్నం చెయ్యి. అంతా నీకు శుభం జరుగుతుందమ్మా. నీకు ఈ సంకల్పం చేయడానికి కావలసిన శక్తిని నేను నీకు ప్రసాదిస్తాను. నా మీద నీకు నమ్మకం గనక ఉన్నట్లయితే నీ బా బాధలను తీర్చుకోవడానికి ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సమయం అంటే బ్రహ్మ ముహూర్తమే గుర్తుంచుకోవాలి. ఏదో ఒక రోజు అంటే బుధవారమే గుర్తుపెట్టుకోవాలి. ఈ పదకొండు రోజులు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, నాకు పీరియడ్ టైం లేదు, నేను చేయగలను, నాకు ఏ ఫంక్షన్స్ ఈ పదకొండు రోజులు లేవు, నేను ఏ పేరెంటాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ పదకొండు రోజులు నేను ఇంట్లోనే ఖాళీగా ఉంటాను, భక్తి శ్రద్ధలతో చేసుకుంటాను అని అని నీకు నమ్మకం కుదిరినప్పుడు మాత్రమే ఇది చేయడానికి ప్రయత్నం చెయ్యి తల్లి. ఈ సంకల్పంను చేసుకునేటప్పుడు సాక్షాత్తు ఆ వినాయకుడు నీకు ఎన్నో పరీక్షలను పెడుతుంటాడు. ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా నీ యొక్క సంకల్పం మీదనే నువ్వు దృష్టి ధ్యాస ఉండాలి. ఇది కనుక నువ్వు జీవితంలో చేసినట్లయితే నీ జీవితం ఈ సంకల్పం చెయ్యక ముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా మారిందో చూసి నిజంగా ఆనందపడతావు తల్లి. నా బిడ్డ ఆనందమే నాకు చాలా ముఖ్యం. ఆ శ్రీరాముడి రక్ష నీ మీద ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి, ఆ వినాయకుడి ఆశీర్వచనాలు నీ మీద ఎప్పుడు ఉండి ఉండాలని చెప్పి, ఈ బాబా యొక్క గురుబలం నీ మీద ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను తల్లి. నా బిడ్డ ఇకనైనా కానీ ఆ ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో ఆంద ఆంతర్యం ఉంది, ఎంతో ఆశ్చర్యం కూడా దాగి ఉంది, ఎంతో అర్థం కూడా దాగి ఉంది, ఎంతో గొప్ప సలహా కూడా ఉంది. అదేంటో మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఈ సంకల్పం మీ అందరూ కూడా చేసుకొని మీ జీవితంలో ఉన్న దోషాలను తొలగించుకొని ఆనందంగా ఉండాలి అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. మరి ఈ సంకల్పం మీ అందరికీ నచ్చింది, ఈ సందేశం మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి.
ఇంకా ఇంకా విన్న వినాయకుడి రుణ విమోచన సూత్రం కనుక మీరు చదువుకున్నట్లయితే ఈ రోజే స్టార్ట్ చేయాలంటే ఈరోజు టైం అయిపోయింది కాబట్టి వచ్చే బుధవారం నుండి స్టార్ట్ చేయండి. మంచిగా నీట్గా ఉండి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇలా కనుక మీరు చేస్తే మీకున్న అప్పుల బాధలు, అనేక కష్టాలు, ఏ కష్టంలోనైనా సరే ఆ వినాయకుడు చెప్పుకుంటేనే, ఎందుకంటే ఆయన ఆది గురువు, అంటే ఆయన మొదటిని ఆయననే పూజిస్తాము కాబట్టి ఆయనకు మొదటి పూజ ఆయనకే చేస్తాం. కాబట్టి మనము ఏ సంకల్పం చెప్పుకున్నా మనస్ఫూర్తిగా కనుక చెప్పుకున్నట్లయితే నా కష్టాలు తీర్చు స్వామి వినాయక, నా బాధలు తీర్చు తండ్రి అని చెప్పేసి రుణ విమోచన సూత్రాన్ని కనుక రోజు పదకొండు సార్లు కనుక చదువుకున్నట్లయితే మీ సంకల్పం పదకొండు రోజు వరకు ఎలాగైనా సరే ఆ వినాయకుడైతే మీ కష్టాన్ని తీర్చేస్తాడు. ఆయనకు కావాల్సిన ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. గరకను ఆ స్వామివారికి మాలగా చేసి వేయండి. అలా చేసి వేసినట్లయితే మీకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరి మీరు అద్భుతంగా ఐశ్వర్యవంతులుగా ధనవంతులుగా మారిపోతారు. మీకున్న ఏ కష్టమైనా సరే, ఏ బాధ అయినా సరే కంపల్సరిగా ఆయన నెరవేరుస్తాడు. మనసుతో చేయండి సంకల్పాన్ని. మనసుతో చేసుకున్నట్లయితే పూజను ఏదైనా సరే నెరవేరుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు అందించే ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం, అర్థము ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ విధంగా చేయడానికైతే ట్రై చేయండి. మీకున్న అప్పుల బాధలని తీరిపోయి మీరు ధనవంతులుగా మారిపోతారు. ఒక్కసారి కనుక చేశారంటే మీ జీవితంలో ఇంకా ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు అనేటివి ఉండవు. ఎప్పుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు.